HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. ధనుర్మాస వ్రతంలో ఈరోజు 12వ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. వ్రేపల్లెలోని ఒక ఇంటి వాకిలి అంతా పాల వెల్లువతో నిండిపోయింది. అవి పాలు కాదు, పరమాత్ముని కరుణ. భగవంతుని ప్రేమ పాల రూపంలో పొంగి పొర్లిన క్షణం ఆ దయా సముద్రంలో మునిగిపోయిన ఆ ఇంట్లో అమ్మాయి మాత్రం లోకాన్ని మర్చిపోయి ఆనంద సమాధిలో నిద్రిస్తుంది. అప్పటి వరకు Andal బృందం మేల్కొల్పిన గోపికలందరూ ఒక ఎత్తు అయితే, ఈ రోజు నిద్రించిన గోపిక మరొక ఎత్తు. ఈమె శ్రీకృష్ణునికి అత్యంత ప్రియమైన భక్తురాలు. బయట మంచులో వణుకుతున్న గోపీ బృందం ఒకే మాట చెప్తున్నారు: అమ్మా, భగవత్కృపను ఒంటరిగా ఆస్వాదించడం ధర్మం కాదు, మమ్మల్ని కూడా ఆ ఆనందంలో భాగం చెయ్యి. ఈ పాశురంలో Andal తల్లి భగవంతుని కారుణ్యం, భక్తుల మధ్య ఉండవలసిన సానుభూతి అత్యంత మధురంగా వివరించబోతున్నారు. ఈ పాశురం వింటుంటే కళ్ళ ముందు గోకులంలోని పాడి సంపద, ఆవుల వాత్సల్యం, శ్రీకృష్ణుని కృప సాక్షాత్కరిస్తాయి. ఇప్పుడు అసలైన ద్రావిడ సంప్రదాయంలో ఈ పాశురాన్ని విందాం.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கனைத்திளம் கச்செருமை கன்றுக்கிறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வந்தங்காய் பனித்தலை வீழ நின்வாசற் கடைபற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் செற்ற மனத்துக்கினியானைப் பாடவும் நீ வாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோரெம்பாவாய்.
ఇక పాశురంలోని విశేషాలను చూద్దాం. పాలు పితికేవారు లేక గేదెలు తమ దూడలను తలుచుకొని పాలు స్రవిస్తున్నాయి. ఈ వాక్యం వింటే మనకు గోకులంలోని వాత్సల్యం అర్థమవుతుంది. ఇక్కడ Andal తల్లి ఒక వింతైన అద్భుతమైన సన్నివేశాన్ని ఆవిష్కరిస్తుంది. సాధారణంగా పాలు పితకాలంటే దూడను వదిలి పాలు పితకాలి. కానీ ఇక్కడి గేదెలు తమ లేగదూడలను తలుచుకోగానే ఆ ప్రేమానురాగంతో వాని పొదుగుల నుండి పాలు వాటంతట అవే స్రవిస్తున్నాయి. ఆ పాలధారలు ఎంత ఎక్కువగా ఉన్నాయంటే ఆ ఇల్లంతా తడిసిపోయి వాకిట్లో మోకాళ్ల లోతు పాలబురద ఏర్పడిందట.
ఇక్కడ ఒక సందేహం రావచ్చు. గేదెలు పాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే యజమాని వాటిని పితకకుండా ఏం చేస్తున్నాడు అని. ఆ గోపిక సోదరుడు భగవంతుడైన కృష్ణుని సేవలో మైమరచి ఉన్నాడు. ఇక లోపల ఉన్న గోపిక కృష్ణుని ధ్యానంలో మునిగి ఉంది. అంటే ఆ ఇంట్లో భౌతిక సంపద పట్ల ఎవరికీ ఆసక్తి లేదు. అందరి దృష్టి ఆ గోపాలకృష్ణుని మీదే ఉంది. బయట ఉన్న గోపికలు అంటున్నారు, ఓ సంపన్నుడి చెల్లెలా, నీ ఇంటి వాకిలి పాలతో బురద అయింది. ఆ బురదలో మేమంతా తడిసిపోతున్నాం. మంచు కురుస్తుంది, చలి వణికిస్తుంది. అయినా సరే నీకోసం, నీతో కలిసి ఆ కన్నయ్యను కీర్తించడం కోసం మేమిక్కడే నిలబడ్డాం. కనీసం మా పిలుపు కూడా వినబడడం లేదా? మంచుతో మా తల తడిసిపోతుందన్న చింత కూడా లేకుండా ఇంత గాఢ నిద్రలో ఉన్నావా అని నిలదీస్తున్నారు. ఈ పాలబురద అనేది భగవంతుడి అపారమైన కృపకు నిదర్శనం. గేదెలు అడగకుండానే పాలు ఇచ్చినట్లు భగవంతుడు మన అర్హతను చూసి తన కరుణను దారగా కురిపిస్తాడు. ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. లోపల ఉన్న గోపిక ఆ పరమాత్ముని కృపలో మునిగిపోయి హాయిగా నిద్రిస్తుంది. అంటే ఆమె భగవదానందాన్ని ఒంటరిగా అనుభవిస్తుంది. కానీ Andal తల్లి ఉద్దేశంలో భగవంతుడు ఇచ్చిన కృపను మనం అనుభవిస్తూ బయట వేచి ఉన్న భాగవతులను, తోటి భక్తులను మర్చిపోకూడదు. భగవంతుని కృప అనేది మన వ్యక్తిగత ఆనందం కోసం కాదు, దాన్ని 10 మందితో కలిసి పంచుకోవాలి. ఆ పాల బురదలో తడిసిన ఇంటికి Andal తల్లి గోపికలను ఎందుకు తీసుకెళ్ళిందంటే, మనం భగవంతుణ్ణి చేరుకోవాలంటే ఆయన అనుగ్రహం అనే కృపలో తడవాల్సిందే. ఆ తడి మన మనసును మెత్తగా చేస్తుంది, అహంకారాన్ని కడిగేస్తుంది. అంతటి కృప నీ ఇంట్లో ప్రవహిస్తుంటే మమ్మల్ని కూడా అందులోకి ఆహ్వానించు. అందరం కలిసి ఆ పరమాత్మను చేరుకుందాం అనేది ఈ పాశురంలోని అసలు సందేశం. ఈ పాశురంలో Andal తల్లి అద్భుతమైన పదాన్ని ప్రయోగించింది. మనసుకి అత్యంత ఇష్టమైన వాణ్ణి కీర్తిస్తున్నామని. గోపికలు కృష్ణుణ్ణి ప్రేమిస్తారు, కానీ ఇక్కడ వారు కీర్తిస్తున్నది ఎవరిని? శ్రీరామచంద్రుణ్ణి. స్వామి కృష్ణావతారంలో ఉన్న Andal తల్లికి రామచంద్రుడి మీద అంతటి మక్కువ. ఎందుకంటే రామో విగ్రహవాన్ ధర్మః, రాముడు ధర్మస్వరూపుడు. ఈ పాశురంలో వర్ణించిన పాల బురదను చూస్తుంటే మనకు భరతుడి భక్తి గుర్తుకు రావాలి. శ్రీరాముడు అడవికి వెళ్ళినప్పుడు భరతుడు అయోధ్యలో ఉండలేక నందిగ్రామంలో ఒక చిన్న పర్ణశాల వేసుకుని నివసించాడు. రాముడు పడుతున్న కష్టాలను తలుచుకుంటూ భరతుడు నిరంతరం కన్నీరు కార్చేవాడు.
ఆ 14 ఏళ్లు భరతుని కన్నీటితో ఆ నందిగ్రామం నేలంతా తడిసి బురద బురదగా అయిపోయిందట. ఇక్కడ గోపిక ఇంట్లో పాల బురద ఎలాగైతే ఆ గేదెల వాత్సల్యానికి గుర్తుగా ప్రవహించిందో, నందిగ్రామంలో కన్నీటి బురద భరతుడి సోదర వాత్సల్యానికి గుర్తుగా ప్రవహించింది. భరతుడు రాజ్యభోగాల మధ్య ఉన్న అతడి మనస్సు రాముని పాదాల మీదే ఉన్నట్టు ఈ గోపిక పాల సంపద మధ్య ఉన్న ఆమె మనస్సు కృష్ణుని మీదే ఉంది. అందుకే ఆమె బయటి ప్రపంచాన్ని, చలిని, మంచును కూడా పట్టించుకోవడం లేదు. ఈ పాశురంలో Andal బృందం నిద్రించిన గోపికను గుణవంతుడు, ధనవంతుడు అయిన వాని చెల్లెలా అని పిలుస్తారు. ఇక్కడ ధనవంతుడు అంటే కేవలం డబ్బున్నవాడు కాదు, భగవత్ కైంకర్యమే ధనంగా కలిగినవాడు. రామాయణంలో లక్ష్మణుడు రామునికి సేవ చేయడమే మహాభాగ్యంగా భావించాడు. అందుకే లక్ష్మణుణ్ణి లక్ష్మణో లక్ష్మి సంపన్నః అని వాల్మీకి మహర్షి వర్ణించాడు. ఇక్కడ లక్ష్మి అంటే కైంకర్య లక్ష్మి, సేవ చేసే సంపద. లోపల ఉన్న గోపిక సోదరుడు కూడా లక్ష్మణుని లాంటివాడు. అతడు కృష్ణుని సేవలో ఉన్నాడు. ఇంత గొప్ప అన్నయ్య ఉన్న నీవు నిద్రపోవడం తగునా? నువ్వు కూడా వచ్చి మనసుకి ఇష్టమైన రాముణ్ణి కీర్తించు అని గోపికలు ఆమెను హెచ్చరిస్తున్నారు. ఈ భాగంలో మనం నేర్చుకోవాల్సింది వాత్సల్యం. ఆవు తన దూడను ప్రేమించినట్లు, భరతుడు తన అన్నను ప్రేమించినట్లు మనం భగవంతుణ్ణి ప్రేమించాలి. ఆ ప్రేమ ఎంత గాఢంగా ఉండాలంటే మన కంటి నుండి వచ్చే ప్రేమాశ్రువులతో మన హృదయపీఠం తడిసిపోవాలి. అప్పుడే ఆ రాముడు మన హృదయంలో కొలువై స్థిరంగా ఉంటాడు. ఈ పాశురం మనకు ప్రాధాన్యతల గురించి ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. ఈ రోజుల్లో మనందరికీ సంపద కావాలి, సౌకర్యాలు కావాలి. కానీ ఆ సంపద దేనికోసం? ఈ పాశురంలో గేదెలు పాలు ఇస్తున్నాయి, కానీ ఆ పాలు స్వీకరించడానికి మనిషి లేడు. ఎందుకంటే ఆ యజమాని భగవంతుని సేవలో ఉన్నాడు. దీని అర్థం పాలను వృధా చేయమని కాదు. భౌతిక సంపద కంటే భగవంతుని పట్ల ఉండే అనురాగం మిన్న అని చెప్పడం. నేటి కాలంలో మనం సంపాదనలో పడి కుటుంబాన్ని, దైవ చింతనను మర్చిపోతున్నాం. ఈ పాశురం మనల్ని మూలాల్లోకి వెళ్ళమని చెప్తుంది. బయట ఉన్న గోపీ బృందం మంచులో తడుస్తూ పాల బురదలో నిలబడి నిద్రించిన గోపికను పిలుస్తున్నారు. మనమేదైనా కష్టం చేయాల్సి వస్తే నాకెందుకు అని వెనకడుగు వేస్తాం. కానీ భక్తులు భగవంతుని కోసం పడే శ్రమలో కూడా ఆనందాన్ని వెతుక్కుంటారు. తోటి భక్తులతో కలిసి నడవడం వల్ల మనలోని బద్ధకం వదిలిపోతుంది. గేదె తన దూడను చూడగానే పాలు ఇచ్చినట్టు మన మనసు కూడా ఇతరుల కష్టాలను చూసి స్పందించాలి. నేటి యాంత్రిక జీవితంలో మనిషి మనసు రాయిలా మారిపోతుంది. ఆ రాయిని కరిగించి వెన్నలా మార్చమని ఈ పాశురం మనకు హితవు చెబుతుంది.
ఈ పాశురంలో గోపీ బృందం ఆ నిద్రిస్తున్న గోపికను మేల్కొల్పే క్రమంలో చెప్పిన మాటలు మన భక్తి మార్గానికి దిక్సూచి వంటివి. గోపికలు ఇక్కడ కృష్ణుని నేరుగా కృష్ణుడు అని పిలవకుండా మనసుకి ఎంతో ఇష్టమైన వాడు అని సంబోధిస్తున్నారు. ఇక్కడ గోపికల ఆంతర్యం ఏమిటంటే, ఓ చిన్నదాన, మేము బయట నిలబడి రావణుని వంటి దుష్టుణ్ణి సంహరించిన ఆ శ్రీరామచంద్రుని పరాక్రమాన్ని, మన మనసులను దోచుకున్న ఆ కృష్ణయ్య లీలలను గానం చేస్తున్నాం. ఆ నామస్మరణ వింటూనే పరవశించిపోవాలి కదా. అటువంటి నీవు ఇంకా నోరు విప్పకుండా మౌనంగా నిద్రిస్తున్నావా అని ప్రశ్నిస్తున్నారు. గోపికలు ఇక్కడ రామాయణ ఘట్టాన్ని గుర్తు చేస్తున్నారు. కోపంతో దక్షిణ లంకా నగరానికి రాజైన రావణుని అంతం చేసిన ఆ పరాక్రమశాలిని మేము కీర్తిస్తున్నాం. రాముడు సహజంగా శాంతమూర్తి, కానీ ధర్మహాని జరిగినప్పుడు ఆయనలోని ఆగ్రహం లోక కళ్యాణానికి దారితీసింది. అటువంటి వీరత్వాన్ని మేము పాడుతుంటే నీలో చలనం లేదేం? నీవు గాఢ నిద్రలో ఉన్నావని, మేము బయట నిలబడి నీకోసం పిలుస్తున్నామని ఈ ఊరిలో వారందరికీ తెలిసిపోయింది. నీ ఒక్కదాని వల్ల మా వ్రతం ఆలస్యం కాకూడదు. నీవు ఒక్కదానివే ఇంట్లో ఉండి ఆనందించడం కంటే మాతో కలిసి మన మనసుకు ఇష్టమైన వాణ్ణి సేవించడానికి రా, ఇకనైనా మేల్కొను అంటున్నారు. ఈ మాటలో గొప్ప ఆర్తి ఉంది. నువ్వు ఇంకా నిద్రపోవడం న్యాయం కాదు. నీవు మేల్కొంటే మాకు సంతోషం. నీ నోటితో ఆ స్వామి నామాలను వినాలని మేము ఆశిస్తున్నాం. ఇక ఆలస్యం చేయకుండా నీ అందమైన కంఠంతో ఆ కేశవుని కొనియాడుతూ బయటకురా అని ప్రాధేయపడుతున్నారు. ఈ 12వ పాశురం నుండి మనం తెలుసుకోవలసిన పరమార్థం ఏమిటంటే, భగవంతుడు మన మనసుకు నచ్చినవాడు. అటువంటి స్వామి నామస్మరణ జరుగుతున్నప్పుడు మనం నిద్రపోకూడదు. మన చుట్టూ ఉన్న భక్తులతో కలిసి ఆ స్వామి పరాక్రమాన్ని కీర్తిస్తూ అహంకారాన్ని వదిలి శరణాగతి వేడాలి. ఓ చిన్నదాన, పుణ్యాత్ముడైన నీ అన్నగారు అప్పుడే తన సేవను మొదలుపెట్టారు. నీవు కూడా ఆయన బాటలోనే నడిచి స్వామి అనుగ్రహాన్ని పొందు అని గోపికలు ఈ చిన్నదాన్ని కర్తవ్యోన్ముఖురాలిని చేస్తున్నారు. ఇలా ఈ గోపిక మేల్కొన్నది. Andal దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।